రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో సెంటెల్లో టాప్ నెంబర్ వన్ క్వాలిటీ కొద్దిగా ఆరు పూలు ఉండేవి నూట అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు బెస్ట్ ఉంటేనే నూట అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా నూట ఇరవై రూపాయలు నూరు రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి వచ్చేసి వంద రూపాయలు నూట ఇరవై రూపాయల దాకా బెస్ట్ ఉంటే పోవడం అయితే జరిగింది. ఇక రబ్బర్ చామంతి ఇరవై రూపాయల నుండి నలభై నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక సెంటు వైట్ వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట ఇరవై ఐదు నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక సరుకులు అనేవి ఎక్కువగా రావడం అయితే కూడా జరిగింది. ఇక అన్నీ కూడా ఎక్కువగా తేమ పూలే అని కూడా చెప్పుకోవచ్చు. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి మనకు నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు నూట ముప్పై ఐదు రూపాయలు కూడా వెళ్ళాయి. మిగతా అంతా కూడా నూట ఇరవై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలతో ఉండి ఎనభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే బంతిపూల స్టాక్ అనేది కొద్దిగా తక్కువగా రావడం అయితే జరిగింది. ఇక నిన్నటి పైన ఈరోజు కిలో పైన ఐదు రూపాయలు పెరిగినట్లు చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు మాత్రమే ఇరవై ఐదు రూపాయల ధర, ఫస్ట్ కటింగ్ మాత్రమే ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా ఇరవై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా ఒకటి రెండు లాట్లు ఇరవై ఐదు ఇరవై ఆరు రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. మిగతా అంతా కూడా ఇరవై రూపాయల ధర లోపలనే కూడా పలికి పలికింది. ఇక ధరల విషయానికి వస్తే నిన్నటి పైన ఈరోజు కిలో పైన ఐదు రూపాయలు పెరిగినట్ల చెప్పుకోవచ్చు. ఇక ఎక్కువగా తడిపూలే రావడం అయితే జరిగింది. ఆరవాసి పూలు ఉంటే ఇంకొక ఐదు రూపాయలు పెరిగినట్ల చెప్పుకోవచ్చు. ఇక నంగలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో తడిపూలు అంతా కూడా పదహైదు రూపాయలతో నుండి పద్దెనిమిది రూపాయలు, పంతొమ్మిది రూపాయలు, ఆరువాసి పూలు అంతా కూడా ఇరవై నుండి ఇరవై ఐదు ముప్పై రూపాయల దాకా కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోట, నంగలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో పొద్దున్న పదకొండు గంటల పది నిమిషాలకు చామంతి పూల యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక పన్నెండు గంటల పది నిమిషాలకు బంతిపూల యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. నమస్కారం. చాలామంది రైతులు మన వీడియోలో ఇంగ్లీష్ ఇంగ్లీష్లో వస్తుంది అని అడగడం అయితే జరుగుతుంది. మీ యూట్యూబ్ ఛానల్లో సిటీ సెట్టింగ్స్ అనే సింబల్, సెట్టింగ్స్ లాంగ్వేజ్ సెట్టింగ్స్ అనే సింబల్ రైట్ సైడ్లో కుడిపక్క అనేది ఒక సింబల్ ఉంటుంది. ఆ సింబల్లో లాంగ్వేజ్ సెట్టింగ్ మార్చుకొని తెలుగులో మార్చుకోండి, తెలుగులో వస్తుంది. నమస్కారం.